Hi guys, welcome to Mahi Cricket. Guys, T20 World Cup లో ఇప్పటి వరకు ఇద్దరే ఇద్దరు ప్లేయర్స్ అన్ని సీజన్లు అయితే ఆడారు. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. ప్రపంచ క్రికెట్ లో కేవలం ఇద్దరు ఆటగాళ్లు మాత్రమే ఇప్పటి వరకు జరిగిన అన్ని T20 ప్రపంచ కప్పుల్లో పాల్గొని ప్రపంచ రికార్డును నెలకొల్పారు. ఆ ఇద్దరు జూన్ 1 నుంచి ప్రారంభం కాబోయే 9 ఎడిషన్ లోను పాల్గొని సరికొత్త చరిత్రను సృష్టించనున్నారు. Team India captain Rohit Sharma, Bangladesh veteran allrounder Shakib Al Hasan 2007 నుంచి వరుసగా 2009, 2010, 2012, 14, 16, 21, 22 ఎడిషన్లలో పాల్గొని ఎవరికీ సాధ్యం కాని అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. పొట్టి ప్రపంచ కప్ లో వీళ్ళిద్దరి ప్రస్థానం 17 ఏళ్ల పాటు నిరాటకంగా సాగింది. ప్రస్తుత team India captain Rohit Sharma T20 World Cup 2007 సమయానికి క్రికెట్ లో ఓనమాలు దిద్దుతుండేవాడు. ఇప్పుడు అదే హిట్ మ్యాన్ పరిమిత ఓవర్ల క్రికెట్ లో ప్రపంచ క్రికెట్ ను శాసిస్తున్నాడు. రోహిత్ శర్మ ఇప్పటి వరకు జరిగిన 8 వరల్డ్ కప్ ఎడిషన్లలో 39 మ్యాచ్లు ఆడి 34.39 సగటున 127.88 స్ట్రైక్ రేటుతో 963 పరుగులు సాధించాడు. అలాగే రోహిత్ శర్మ ఖాతాలో 9 ప్రపంచ కప్ హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. షకీబ్ విషయానికి వస్తే ఈ బంగ్లాదేశీ వెటరన్ T20 ప్రపంచ కప్ లో ఇప్పటి వరకు 36 మ్యాచ్లు ఆడి 23.93 సగటున 122.44 స్ట్రైక్ రేటుతో 742 పరుగులు చేశాడు. ఇందులో 3 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్ అయిన షకీబ్ బౌలింగ్ లోనూ సత్తా చాటాడు. షకీబ్ 36 మ్యాచ్ల్లో 47 వికెట్లు పడగొట్టి T20 World Cup leading wicket taker గా కొనసాగుతున్నాడు. వయసు పైబడిన రీత్యా రోహిత్ శర్మ, షకీబ్ లకు ఇదే చివరి T20 world cup కావచ్చు. రోహిత్ తొలి ప్రపంచ కప్ గెలిచిన టీమిండియాలో సభ్యుడిగా ఉండగా షకీబ్ కు T20 world cup కలగా మిగిలిపోవచ్చు. 2024 వరల్డ్ కప్ విషయానికి వస్తే ఈసారి రికార్డు స్థాయిలో 20 జట్లు 4 గ్రూపులుగా విభజించబడి పోటీ పడబోతున్నాయి. భారత్ గ్రూప్ ఏలో పాకిస్తాన్ తో పాటు మరో 3 జట్లతో పోటీ పడనుంది. బంగ్లాదేశ్ గ్రూప్ డిలో సౌత్ ఆఫ్రికా, శ్రీలంకతో పాటు మరో 2 చిన్న జట్లతో తలపడనుంది. భారత్ తమ తొలి మ్యాచ్ ను జూన్ 5న ఐర్లాండ్ తో ఆడనుండగా బంగ్లాదేశ్ జూన్ 7న శ్రీలంకతో తమ వరల్డ్ క్యాంపెయిన్ ను ప్రారంభించనున్నది. మరి ఈ T20 world cup అన్ని సీజన్లో ఆడిన ప్లేయర్లలో మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఉండడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.